Hi friends, welcome back to Ramya Ashok Telugu vlogs. Last వీడియోలో తిరుపతికి ఎలా వెళ్ళాము, ఇంకా అలిపిరి మెట్లు ఎలా ఎక్కాము, ఇంకా దర్శనం ఎలా చేసుకున్నామో అంతా ఉంది, చూసేయండి. ఇంకా నైట్ షాపింగ్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాము, ఏం షాపింగ్ చేయాలి అని చెప్పేసి. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత నైట్ మంచిగా రెస్ట్ తీసుకొని మార్నింగే కాణిపాకంకి స్టార్ట్ అయినాం.
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా.
ఇంకా కొండ దిగి బస్ స్టాండ్ వరకు వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాం. ఇంకా వీళ్ళే కాణిపాకం వరకు వెహికల్లో తీసుకెళ్తా అన్నారు, కానీ చాలా కాస్ట్ చెప్పిండ్రు.
ఇది కూడా అనిపించింది మనకు నడిచేటప్పుడు ఇటు నుంచి వచ్చినాక. అయ్యో ఇదే కదా మనము వచ్చింది.
నడక కాలినడక ఇదంతా నడుచుకుంటూ వస్తారు.
రైట్ రైట్ రైట్.
మనం ఈడికెళ్ళి కాదా ఇంకా
లాస్ట్ కొబ్బరికాయ కొట్టలేమా?
తీసుకోవాలి ఫస్ట్. బస్ ఎట్లా వస్తుంది?
అది పైది.
అన్నక్క ఇక్కడ కార్లు కనిపిస్తున్నాయి, ఎటు పోతున్నాయి అనంత
ఇవి అవే అప్పుడు స్టార్టింగ్ లా.
ఇక్కడ మనం
మరి అట్లకే నడుచుకుంటారు.
మమ్మ ఇటు నుంచి గాడు ఉంటుంది. అక్క చెల్లెళ్ళు, వెంకటేశ్వర స్వామి అక్క చెల్లెళ్ళని మొక్కిండ్రా?
టర్నింగ్ మీద టర్నింగ్.
అంజన్
జై శ్రీరామ్.
వస్తున్నాయి.
ఇది
ఇప్పుడు మేము లగేజ్ మొత్తం తీసుకొని అటే వెళ్తామంటే ఇటు మరి ఇంకేంది?
పోతాం కాణిపాకం మళ్ళీ అటే. అటే మళ్ళీ ఇటు రావద్దు, ఇటు మళ్ళీ వస్తే మళ్ళీ రివర్స్ అవుతుంది.
లగేజ్ మొత్తం తీసుకొని అటు కాణిపాకం తీసేసుకొని డైరెక్ట్ అరుణాచలం వెళ్దాం. అటే వెళ్ళిపోవచ్చు. అదే
కిందకి వెళ్ళిపోతున్నారు. అవ్వ, మనం అందరు నడిచినామా అని అనిపించిందా? అందరూ నడిచినాం మేము.
కింద అనుకున్నా ఆరు పుణ్యక్షేత్రాలు మీదనే ఉంది.
ఎందుకంటే అలివేలు మంగమ్మ ఒకటి, గోదావరి స్వామి రెండు గోదావరి ఒకటి, వెంకటరమణ స్వామి వాళ్ళ అన్న ఒక ఆమె. వేలూరు బస్సులు ఉన్నాయి. వేలూరు దిగేసి వేలూరు నుంచి గోల్డెన్ టెంపుల్.
అందరు నడుచుకుంటూ వెళ్తున్నారు.
గీన్ని అందరు జాయిన్ అవుతారని చెప్పలేదా?
కింద దిగాలి బాగా.
వంట స్మోక్ ఫాగ్ అదే అటు సైడ్ వస్తుంది.
ఏమంటారు ఇయ్యాల వస్తుంది కానీ
ఆల్రెడీ చూసిన.
ఇట్లా అయిపోతాయి బొమ్మలు.
చూడు చిన్న
ఎక్కుతారు కదా
కనిపిస్తుందా?
బావ మీద బాబా. అది ముంగట గరుడ, వెనక రెక్కలు లెక్క కనిపించిందా?
నిమిషం.
ఇంకా బడ్జెట్లో వెళ్ళాలి అని అనుకుంటే కంపల్సరీ బస్సెస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా తిరుపతిలో బస్ ఎక్కి కాణిపాకంకి వచ్చేసినాం. ఇంకా కాణిపాకంకి డైరెక్ట్ బస్సు ఉంటుంది తిరుపతిలో.
కాణిపాకంకి వచ్చాము ఫ్రెండ్స్.
లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాను.
లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము.
గాడ
లగేజ్ కౌంటర్ అదే అండి,
ఆడ తీసుకుంటే గలీజు.
ఈ గాంధీ వాళ్ళు కూడా వద్దనేసినారు.
అదే అండి గుడి.
మొబైల్ నెంబర్ తీసుకొని రిసిప్ట్ ఇస్తారంట.
ఫైట్ వేసుకుంటా భారీగా ఏడేసుకుంటా కూడా చూద్దాం. నడు
గోపురం అటే ఉంది.
ఉన్నదే బ్యాగుల్లో ఉన్నది.
ఇంకా మేము లగేజ్ మొత్తం తీసుకొని కాణిపాకంకి వచ్చేసినాం. ఇంకా ఇక్కడనే లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి ఇంకా మొబైల్స్ కూడా పెట్టేసేయాలి లాకర్లో. దర్శనం అయితే సూపర్గా అయింది. ఇంకా ఇట్లా బ్యాక్ సైడ్ వెళ్ళినాం అన్నమాట. ఇంకా లోపలనైతే ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. విగ్రహం ఇలా ఉంటుంది లోపల. ఇంకా పక్కన ఒక టెంపుల్ ఉంది, మొబైల్ అయితే అలో లేదు.
అది.
తీసిన గోపురం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
నువ్వు ఇప్పుడు పరిస్థితి.
ఇంకా డైలీ అన్నదానం జరుగుతుందంట, అక్కడనే తినేసినాం మేమైతే. ఎంత బాగుందో ప్రసాదం. ఇంకా గుర్తుగా ఏదన్నా ఒకటి తెచ్చుకోవాలి కదా, అందుకనే కాణిపాకం విగ్రహం ఎక్కడ దొరకదు కాబట్టి ఇంకా విగ్రహం తెచ్చుకున్నాం.
కాణిపాకం.
ఇంకా ఆ రోజు హీరో సాయిధరమ్ తేజ్ వచ్చిండు, రెగ్యులర్గా విజిట్ చేస్తాడంట టెంపుల్ని. ఇంకా నెక్స్ట్ వీడియోలో కాణిపాకం నుంచి అరుణాచలం ఎలా వెళ్ళామో, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా చేసామో అంతా ఉంటుంది. Thank you for watching. Take care. Bye bye.